Eye open facts. ఈరోజు మనం మాట్లాడుకునే ఉత్తర కొరియా, నార్త్ కొరియా ప్రపంచంలో అత్యంత రహస్యమైన నియంత్రణ ఉన్న దేశాల్లో ఒకటి. కిమ్ కుటుంబ ఆధిపత్యం వహించే ఈ దేశం అనేక వింత నిబంధనలు, విధానాలతో ప్రసిద్ధి చెందింది. ప్రజల స్వేచ్ఛలపై తీవ్రమైన నియంత్రణ ఉంటుంది. ఇక్కడ మాత్రమే ఉండే కొన్ని విషయాలు తెలుసుకుందాం, అది కూడా ఎవరు చెప్పని సీక్రెట్స్. ఒకటి, ఇంటర్నెట్ ఆకాంక్షలు. ఉత్తర కొరియా ప్రజలకు గ్లోబల్ ఇంటర్నెట్ అందుబాటులో ఉండదు. దాని బదులుగా క్వాంగ్ మ్యాంగ్ అనే ప్రభుత్వ నియంత్రణ ఇంట్రానెట్ ద్వారా మాత్రమే సమాచారం పొందగలరు. టీవీ, రేడియో కూడా ప్రభుత్వ నియంత్రణలోనే ఉంటాయి. సో నిర్దిష్ట హెయిర్ స్టైల్ ప్రభుత్వం ఆమోదించిన ఇరవై ఎనిమిది హెయిర్ స్టైల్ల జాబితా ఉంది. అందులో స్టైల్ను మాత్రమే అను అనుమతి ఉంది. పురుషులు కేశాలు ఐదు సెంటీమీటర్ల కన్నా ఎక్కువ పెరగకూడదు. పెళ్ళైన మహిళలు ప్రత్యేకంగా స్టైల్ మాత్రమే పెట్టుకోవాలి. సో అలా ఘోరంగా ఉంటాయి. శాశ్వత అధ్యక్షుడు. ఉత్తర కొరియా వ్యవస్థాపకుడు కిమ్ ఇల్ జాంగ్ పంతొమ్మిది వందల నలభైలో మరణించినప్పటి ఆయన ఎటర్నల్ ప్రెసిడెంట్, శాశ్వత అధ్యక్షుడు హోదాను కలిగి ఉన్నాడు. ఆయన్ను మరియు కిమ్ కుటుంబాన్ని దేవుళ్ళగా చూపడంలో ప్రభుత్వం తీవ్రంగా ప్రయత్నించింది. సో తగినదమైన ఎన్నికలు. ఉత్తర కొరియాలో ఎన్నికలు నిర్వహించిన అందులో అభ్యర్థులు కేవలం ఒకరే ఉంటారు. ప్రజలు ఆ వ్యక్తికి ఓటు వేయాల్సిందే. ఇది ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా ఉంటుంది. సో నీలం జీన్స్ నిషేధం. నీలం జీన్స్ ఉత్తర కొరియాలో నిషేధమైనది. అమెరికా సంస్కృతిని ప్రతిబింబించేలా చిహ్నంగా భావిస్తూ ఇలాంటి వస్త్రాలకు అక్కడ అనుమతి లేదు. సో ఉత్తర కొరియా ఉత్తర కొరియా జూ క్యాలెండర్, జూచే క్యాలెండర్ ఉపయోగిస్తుంది. ఇది కేవలం ఇది పంతొమ్మిది వందల పన్నెండులో కిమ్ ఇల్ సంగ్ పుట్టిన సంవత్సరం నుంచి ప్రారంభమవుతుంది. ఉదాహరణకు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జూచే పన్నెండవ సంవత్సరంగా పరిగణించబడుతుంది. సో భారతదేశంలో వ్యవసాయానికి ఎరువులు అవసరం వంటి విధానంపై ఉత్తర కొరియాలో మానవ వ్యర్థాలను ఎరువుగా ఉపయోగిస్తారు. ఇది ఆహార సమస్యలపై ప్రభుత్వం తీసుకుంటున్న ఒక విచిత్రమైన చర్య. సో రాత్రిపూట ఉపగ్రహ ఫోటోలలో ఉత్తర కొరియా చీకటే కనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ విద్యుత్ సరఫరా చాలా పరిమితంగా ఉంటుంది. ఇది ఆర్థిక పరిస్థితులపై చెడు ప్రభావాన్ని చూపుతుంది. సో ఇంత ఘోరంగా ఉంటుంది. విద్య ఉచితం అని చెబుతారు, కానీ కుటుంబాల పిల్లల కోసం డెస్కులు, కుర్చీలు, ఇతర అవసరాలను కొనుగోలు చేయాలి. విద్యలో ప్రధానంగా కిమ్ కుటుంబాన్ని గౌరవించే విధానాలను బోధిస్తారు. సో ఉత్తర కొరియాలో ఒక వ్యక్తి నేరం చేస్తే ఆ వ్యక్తి కుటుంబం మొత్తం అంటే మూడు తరాల శిక్షను అనుభవిస్తాయి. ఇదే ప్రజల మధ్య భయం నింపడానికి మరియు ప్రభుత్వానికి విధేయత పెంపొందించడానికి ఒక పద్ధతి. ఎందుకంటే ఎప్పటికి వాడే కాబట్టి.
సో ఈ ఈ రోజుల్లో కూడా ఇలాంటివి ఉన్నాయంటే నెక్స్ట్ లెవెల్ అని చెప్పాలి. అది కూడా మన కిమ్ జాంగ్, ఎందుకంటే వాడే శాశ్వత అధ్యక్షుడు. సో ఉత్తర కొరియా ఎన్ని ఎన్నికలు నిర్వహించిన అందులో అభ్యర్థులకు ఒకరే ఉంటారు, ప్రజలు ఆ వ్యక్తికి ఓటు వేయాల్సిందే. సో ఇలాంటి ఆకాంక్షలు అక్కడ ఎన్నో ఉన్నాయి. ఎరువుల కోసం మనుషుల్ని చంపడం. సో ఇవ ఉత్తర కొరియాలో జీవనం నియంత్రణలో మరియు ఆంక్షలతో నిండినదే. ప్రజల స్వేచ్ఛను పూర్తిగా దూరం చేసి కిమ్ కుటానికి కుటుంబానికి ప్రపంచానికి ఈ దేశం వింతల భూమిలా అనిపిస్తుంది. అందరూ ఆ దేశం గురించి మాట్లాడుతున్నారు. సో అక్కడ అమ్మాయిలకి సేఫ్టీ లేదు, ఏం లేదు. ఎంతైనా కిమ్ జాంగ్ కిమ్ జానే. సో వాడిని చంపాలని చాలామంది చూస్తున్నారు అనుకుంటున్నాను. సో చూడాలి ముందు ముందు ఏం జరుగుతుందో. సో కొత్త వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.